ఎంపీ మిథున్ రెడ్డి అరెస్టును ఖండిస్తూ ఏలూరు జిల్లా పెదపాడు మండలం అప్పనవీడు గ్రామంలో పెదపాడు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అప్పన కనకదుర్గా ప్రసాద్ ఆధ్వర్యంలో అప్పనవీడు గ్రామం నుండి హనుమాన్ జంక్షన్ శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానం వరకు పాదయాత్రగా నిరసన కార్యక్రమం చేపట్టారు. హనుమాన్ జంక్షన్ అభయాంజనేయ స్వామి దేవస్థానంలో ప్రత్యేకమైన పూజలు నిర్వహించి ఎంపీ మిథున్ రెడ్డి అక్రమ అరెస్టును ఖండిస్తున్నామని నినాదాలు చేశారు.
చంద్రబాబు నాయుడు గారికి మంచి బుద్ధి ప్రసాదించాలని ఆంజనేయ స్వామి చేయాలి. అయ్యా, చంద్రబాబు నాయుడు గారికి మంచి బుద్ధి ప్రసాదించాలి. ఆయన పరిపాలన మీద దృష్టి పెట్టాలి. అయ్యా, ఈ దుర్మార్గ పరిపాలన అంతమొందించాలి.
ఓం హరి ఓం సహస్రశీర్ష సహస్రాక్ష సహస్రపాద్ భూమిం విశ్వతో విశ్వదశాంగులం దేవేన సర్వం రత్నకుమారి నామ రత్నకుమారి నామ నామధేయస్య సోమచంద్రనామధేయస్య సహస్రనామ కుమార్ గోత్రస్య నాగబాబు నామధేయస్య రామసీతారామ సహస్రనామ కుమార్ గోత్రస్య శేఖరబాబు నామధేయస్య కమల్ కమల్ గోత్రస్య చంద్రశేఖర్ నామధేయస్య శిరీష నామధేయస్య సహస్రనామ నామధేయస్య గోవర్ధన్ నామధేయస్య రత్నకుమారి నామధేయస్య
సమర్పయామి, నమస్కరోమి.
జై శ్రీమద్ రమారమణ గోవింద హరి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. భక్త హనుమానికి ఆయుర్వేంద్రియ శతమనంతం భవతి ఐశ్వర్యం భవతి శతం శతం దీర్ఘమాయు మనోవాంఛ సిద్ధిరస్తు, ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు. నిరంతరం శ్రీ అభయాంజనేయ స్వామి అనుగ్రహ కృపాకటాక్ష పరిపూర్ణతా ఫల సిద్ధిరస్తు. ఆయుష్మాన్ అనుగ్రహ ప్రసాద.
అందరం కలిసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మంచి రోజులు రావాలని, అలాగే ఈ చంద్రబాబు నాయుడికి మంచి బుద్ధి ప్రసాదించాలని ఆంజనేయ స్వామిని కోరుకుని మనం దండం పెట్టుకుంటానికి ఆంజనేయ స్వామి గుడికి వచ్చాం.